ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నా అన్నాడు, బ్రహ్మాండంగా గల్లె ఎగరేసుకొని చెప్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న చాలాసార్లు మాట్లాడారు, నేను వర్గీకరణ చేసినాం అయిపోయిందని. మీకు తెలిసిన కాడికి వర్గీకరణకు ఫుల్ స్టాప్ పడ్డట్టేనా?
అంటే
ఇంకా ఏమన్నా లొల్లులు జరిగే అవకాశాలు ఉన్నాయా? అంటే లొల్లులు అంటే కోట్ల కోడి కేసులు బీసులు ఇక మొత్తం శాశ్వతంగా సమసిపోయిందా?
లొల్లి లొల్లిలో శాశ్వతంగా సమసిపోవాలంటే ఒకటే ఒక మార్గం. ఒకటి ఏబిసిడి అనే నాలుగు గ్రూపులు చేసినా తప్పులేదు, ఎందుకంటే సుప్రీంకోర్టే చెప్పింది, రాష్ట్రం కూడా చేసుకోవచ్చు అనే అధికారం ఉందని చెప్పింది. అది కూడా ఏంది, మీరు ఫస్ట్ చూడాల్సింది డాటా అన్నది, వెనుకబడ్డ వాళ్ళు ఎవరో డాటా తీయమన్నది, అవునా? తర్వాత ఎవరికైతే విద్యా అవకాశాలు ఉద్యోగ అవకాశాలు రాలో తీయమన్నది, భూమిలో ఎవరికి భూమి లేదో చెప్పమన్నది.
ఇప్పుడు తలకాయలు లెక్క పెట్టారు వీళ్ళు,
ఎవరు తలకాయలు కాదు లెక్క పెట్టాల్సింది, ఇది తలకాయల లెక్క, తలకాయల లెక్క తలకాయ లేనోడు చేసినట్టుగా ఉన్నది అది.
ఈ తలకాయల లెక్కనే ఇది, తలకాయల వర్గీకరణ ఇది. ఈ తలకాయలు లెక్క పెట్టి వర్గీకరణ చేసారు. ఎంతమంది రా ఆ గుర్ర గుంపు ముప్పై రెండు లక్షలు, చలో ముప్పై రెండు మధ్య డివైడెడ్ బై డివైడెడ్ బై పదిహేను శాతం వచ్చి చలో.
అది ఆ ఆ జనాభా లెక్క ప్రకారంగా చేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పలే. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు ఎవరెవరైతే వెనకబడ్డారో అవి విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో, భూమిలో, పాలిటిక్స్ లో వాళ్ళ లెక్క తీయర్రి, అస్సలు లబ్ధి పొందిన వాళ్ళకి ముందు తీరారు, అవునా? ఇది లెక్క.
అవును.
కానీ జనాభా ఎంత ఉన్నదో ఏమనలే, ఏ మాల మాదిగ జనాభా ప్రకారం ఏమని చెప్పలే, అర్థమైందా? దాంట్లో వెనుకబడ్డ వాళ్ళకి ఏమన్నది
మాదిగల పేదలకు దొరకాలి, మాలల పేదలకు దొరకాలి నిజంగా.
అందరూ. నేనేమంటా, నేను అందుకే నేనేం చెప్పిన టెన్ పర్సెంట్ అసలు అందరు పేదోళ్ళందరికీ సేవయ్యా
అసలు ఉద్యోగాలు ఎంత మంచి పని అది. పేద ఇప్పుడు మాల పేదలు ఉద్యోగాలు రాలేదా, భూమి లేదా, ఇల్లు లేదా, ఫస్ట్ ప్రియారిటీ ఫస్ట్ ఆయనకి ఏం కార్డు ఇస్తావో ఇక ఏ నెంబర్ పెడతావో పెట్టు, ఫస్ట్ రాగానే కొట్టనాడు.
పెట్టు, ఎస్ ఫస్ట్
ఇంక ఎంతో కొంత పర్సెంటేజ్ అయితే ఉన్న దాంట్లో ఉన్న ఉన్నతులు పోటీ పడతారు, వాళ్ళు తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటారు, అలా అయిపోతుంది.
అట్లా లేదు.
ఆ రకంగా చేయాల్సింది పోయి ఏం చేశారంటే ఓటు బ్యాంకు రాజకీయాలకు లబ్ధి పొందే విధంగా సరే జనాభా ప్రకారంగా తొమ్మిది పర్సెంట్ మాదిగలకు ఇచ్చిందంటే వాళ్ళ ప్రకారం ఆ లెక్క ప్రకారం ఆ లెక్క ప్రకారం సాటిస్ఫై చేస్తావు.
సరే ఆ లెక్క ప్రకారంగా సాటిస్ఫై చేస్తూ ఉన్నారు,
కానీ దాంట్లో పేదల సంగతి ఏంది?
కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా చేయకపోతే
మళ్ళీ పేదలు ఏం కావాలి అంటే లబ్ధి పొందినోడే లబ్ధి పొందాలి.
రైట్. ఇది ఇక్కడ పాయింట్. అసలు సుప్రీంకోర్టు చెప్పిన దానికి కూడా అసలు పేదరిక నిర్మూలనకి ఎక్కడ ఛాన్స్ లేదు.
ఛాన్స్ ఎక్కడుంది ఇప్పుడు?
ఎక్కడిది?
నువ్వు డైరెక్ట్గా
ఇలా మందకృష్ణ కొడుకు పోటీ పడతా ఉన్నాడు, దామోదర నరసింహ పోటీ పడతాడు, గాలి వినోద్ కుమార్ సార్ కొడుకు పోటీ పడతాడు, గుడిసె లేనివాడు ఇల్లు లేని కొడుకు మళ్ళీ సేమ్ అయింది.
మరి ఏమైతుంది?
తలకాయలు లెక్క పెడితే జరిగేది ఇదే కదా.
ఇదే కదా
మరి నీ వడ్డీ నీ ఎంపరికల్ డాటా ఏది?
నేను అదే అంటున్నా. ఇవాళ నీ ఇప్పుడు ఒకవైపు ఏమో అగ్రకుల పేదలకు ఎనిమిది లక్షల రూపాయల వరకు నువ్వు ఇస్తావు రిలాక్సేషన్, ఇక్కడ మాత్రం రెండు లక్షలు ఇస్తావు.
ఓకే ఓకే
దొంగ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు అంతా, అందరు కూడా మొత్తం దొంగ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు.
మొత్తం దొంగ సర్టిఫికెట్లు అంటే అసలు అసలు ఏంది వ్యవస్థ? కేటీఆర్ మామనే దొంగ సర్టిఫికేట్ జాబ్ కొట్టినా
కేటీఆర్ మామ, కేటీఆర్ మామ, కేటీఆర్ మామ, కేటీఆర్ మామ ఏంటండి, చాలా మంది ఈవెన్ ఒక ఇంట్లో ఇప్పుడు కాకిమాధవరావు ఇంట్లో పది మంది ఐఏఎస్లు ఉంటారు, ఐపీఎస్లు ఉంటారు.
ఏం రోగం సార్ ఇది? అబ్బా అబ్బా
ఆయన ఆయన కూడా ఇలా రిజర్వేషన్లలో పోటీ చేసే పరిస్థితి
అలా వాళ్ళ అంతా ఇప్పుడు తలకాయలు లెక్క పెడితే జరిగే ప్రమాదాన్ని మీరు చెప్తా ఉన్నారు, వీళ్ళకి అర్థమవుతుందా అంటున్నా.
కాదు. వివేక్ వెంకట అవును, నేను అదే చెప్తున్నా. ఇవాళ ఎంపరికల్ డాటా ఉంటే పేదవాడికి న్యాయం జరుగుతుంది.
ఎంపరికల్ డాటా ఉందా అసలు?
ఇవాళ ఎవరైనా సరే ఎస్సీలైనా ఓసీలైనా బీసీలైనా పేదోడికి న్యాయం జరగాలన్నా దాంట్లో మళ్ళీ ఎదిగినోడు ఎదగాలన్నా. ఇవాళ వివేక్ వెంకట స్వామి కూడా పోయి రిజర్వేషన్ అయినా పోటీ చేస్తారు, వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం రిజర్వేషన్ పోటీ పోయి చేస్తారు.
అవును, అలా చేస్తుంది.
లేకపోతే ఇప్పుడు ఇవాళ నువ్వు క్రైటీరియా కరెక్ట్గా లేకపోతే మన దీనివల్ల కూడా లబ్ధి పొందేది ఎవరు అవుతారు? మళ్ళీ మళ్ళీ ఇదే క్రిమిలేయర్ మార్పు వస్తుందా?
మళ్ళీ ఇదే అయితే పేదోడు పేదోడే మార్పు వస్తుందా? రాదు.
అందుకే క్రిమిలేయర్ కూడా పెట్టమని చెప్పింది ఒక మాట ఎవరు సుప్రీంకోర్టు.
ఒకసారి ఒక రకంగా చూస్తే అమలు చేస్తే నేను ఏమంటే దేశం మొత్తానికి పోల్చుకుంటే దళితులకు మనం వ్యతిరేకిస్తాము తప్ప దళితులలోకి పోటీ పడ్డప్పుడు క్రిమినల్ సమర్థిస్తాం మనం.
ఖచ్చితంగా సంప్రదించాలంటున్నా.
దళితులలో దళితులలోకి వచ్చినాక దేశంతో పోల్చుకుంటే క్రిమినల్ మేము యాక్సెప్ట్ చేయం.
ఇప్పుడు ఇప్పుడు అదే అంటరానితనం ఉంది కాబట్టి మనము దేశంతో పోల్చుకుంటే క్రిమిలేయర్ వ్యతిరేకిస్తాం. కానీ
కానీ దళితులకు వచ్చిన మాత్రం క్రిమినల్ ఆనందించవలసిందే మనం.
అందుకే నేను ఏమంటున్నా, పది శాతం పేదలకు ఏమంటున్నా విద్యా ఉద్యోగ రంగాలు పేదలే వాళ్ళు లబ్ధి పొందొద్దు, ఏం లబ్ధి పొందిన వాళ్ళకి మాలా మాదిగా ఉపకులం అన్ని అని వాళ్ళందరికీ టెన్ పర్సెంట్ ఇవ్వబా.
అవును.
ఇప్పుడు ఒక వెయ్యి వెయ్యి వస్తే టెన్ పర్సెంట్ అంటే నైంటీ పర్సెంట్ వాళ్ళకి పోతాయిగా ఉద్యోగాలు.
అవును కదా.
అంటే పది శాతం వీళ్ళకి వస్తాయి చాలు కదా. మరి తొమ్మిది వందల ఉద్యోగాలు పోతాయి, వంద ఉద్యోగాలు వంద ఉద్యోగ వెయ్యి ఉద్యోగాలలో తొమ్మిది వందలు పేదలకు పోతే వంద ఉద్యోగాలు మధ్యతరగతి వాళ్ళకి వస్తాయి, చాలదా?
గ్లాస్ గ్లాస్
ఎంత అద్భుతంగా ఎంత అద్భుతంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా.
అది జిల్లాని యూనిట్ చేసుకొని టెన్ పర్సెంట్ పేదలకి, ఫైవ్ పర్సెంట్ మధ్యతరగతి వాళ్ళకి ఇమ్మని చెప్పేసి నా ప్రతిపాదన చేస్తే దాన్ని పక్కన పడేసి తలకాయలు తలకాయ లెక్క పెట్టి.
దాని పక్కన వాడు రేపు వీలైతే మనం శమీమిత్ర గారిని కలిసి మేము చేసిన ఏం చేసినావు, నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు ఇవి, why are receiving this all things without implementation of this representations, how should you are how you are allowing this all things?
అవును, yes, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను నేను అదే చెప్పదలుచుకున్నా. ఇవాళ ఒక రిజర్వేషన్ రిప్రజెంటేషన్ కావాలి. అసలు ఇంతవరకు యూనివర్సిటీ మెట్లెక్కడానికి ఇస్తావా నువ్వు?
అవును సార్.
యూనివర్సిటీ మెట్లెక్కి మంచిగా చదివిన పిల్లల వాళ్ళకి మళ్ళీ అవకాశాలు వచ్చే విధంగా చేస్తావా?
బా
ఇంతవరకు యూనివర్సిటీ మెట్లెక్కిన వాళ్ళకి కదా కావాల్సింది రిజర్వేషన్.
అవును అవును కదా.
ఇంతవరకు ఉద్యోగం అనేది తెలియని, అసలు ఈ కుటుంబంలో ఉద్యోగమే రానోడు కదా కావాల్సింది. అట్లాంటి వాళ్ళని పక్కన పడేసి నువ్వు ఇవాళ
అయితే సార్ మీరు ఇప్పుడు మందకృష్ణ మీరు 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 ఎన్నో ఏళ్ళ నుంచి అబ్జర్వ్ చేస్తారు, ప్రెస్ క్లబ్కు ఇంతగానం గిరాకీ మీరు ఎప్పుడైనా చూసిరా?
ఎప్పుడు చూడలే.
ఎప్పుడు చూడలేదు. ఇన్ని ప్రెస్ మీట్లు అడిగా మందకృష్ణ ఎప్పుడన్నా ఏం జరుగుతుంది, తలకాయలు లెక్క పెడతారు, ఏబిసిడి ఇక్కడ అక్కడ పోయిండు, అక్కడ ఇక్కడ పోయిండు, కానీ బుర్ర పెట్టిన పన్నట్టు పని ఏమైనా ఉందా?
నేనేమన్నా ఇంతవరకు ఆయనకు మేధావుల మేధో మదనం అనే కార్యాచరణ లేదు.
కసి పగ
ఎమోషనల్ ఎమోషనల్ ఇప్పుడు వచ్చే మేధా అంతేగాని ఎమోషన్స్ క్రియేట్ చేయడం తప్ప ఈ ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఆయన ఎన్నడూ మేధో మదనం చేసింది లేదు.
ఎమోషనల్ అంతే.
ఆ మేధో మదనంలో తీర్మానాలు అమలు ఉంటే అమలైంది లేదు.
చిత్తశుద్ధి ఏమైనా ఉందా?
అందుకే నాలాంటి వాడు ఏదైనా మాట్లాడితే నాకు మాదిగ ద్రోహి ట్రోల్ చేస్తారు.
మంచోడు అసలు. మేము ఇప్పుడు ట్రోలీ ట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఏమన్నంటే ఒక ప్రొఫెసరు ఒక యాక్సెప్టెన్స్ నాలెడ్జ్ హార్వర్డ్ యూనివర్సిటీలో చదివి, అది కూడా న్యాయశాస్త్రములకు ఒక డీన్గా ఉన్నటువంటి వ్యక్తినే మీరు మాట్లాడే ఉత్త వాడు ముసలోడు బుర్రమే సారానికి పొట్ట తీసి సత్యనారాయణ గవర్నమెంట్ చేస్తాం మేము వినోద్ కుమార్ అట్లా చేస్తాం అంటే మీరు ఎడ్యుకేషన్ నాలెడ్జ్ చంపేస్తారు. ఇది నేను నేను షాకు.
ఇప్పుడు అంటే ప్రశ్నించే తత్వం అని మాట్లాడు
అంటే కులములను మాలలనే కాదు మాదిగలను కూడా మీరు అటాక్ చేస్తారు.
మరి అంతేగా.
ఇది నాకు అర్థం కాదు.
అదే ఇప్పుడు నా అంత
అంటే ఒక మాదిగ ప్రొఫెసర్ మాట్లాడుతుంటే మందకృష్ణ అగేనెస్ట్ మాట్లాడితే ఊరుకొస్తారు. ఓ గొర్రెను ఇంకో గొర్రె సపోర్ట్ చేస్తే ఎట్లా?
అది మందకృష్ణ ఎగనిస్ట్ ఎట్లయితుందండి? ఇప్పుడు మందకృష్ణ ఏమన్నా పేటెంట్ రైటా?
అవును కదా,
ఆ రిజర్వేషన్లకు మందకృష్ణ ఏమన్నా హక్కుదారుడా ఆయన ఇవ్వడానికి?
అంతే అంతే.
ఆయన ఇస్తాడా ఏమన్నా? అరే ఇది మా బాబాసాహెబ్ బ్రిటిష్ వాళ్ళు మేం కొట్లాడుతొచ్చింది, బ్రిటిష్ వాళ్ళ నుండి వచ్చింది ఇది మా అవార్డు.
అవును.
ఈ అవార్డు మనకు వచ్చింది ఎక్కడ ఎట్లా వచ్చింది? బ్రిటిష్ కమ్యూనల్ అవార్డు నుండి వచ్చింది మనకు రిజర్వేషన్లు.
అబ్బా
నీ అయ్యే జాగిరి కాదు, రేవంత్ రెడ్డి అయ్యే జాగిరి కాదు, రాహుల్ గాంధీ అయ్యే జాగిరి కాదు, లేకపోతే ఇప్పుడు నరేంద్ర కాదు నరేంద్ర మోడీ అయ్యే జాగిరి కాదు.
ఏముంది అలా కత్తి కాదు నెత్తి కాదు.
నా ఈయన పోయి కవలించుకుంటున్నాడు కదా అందరినీ, ఆ అగ్రవర్ణాలు ఎవడెవడెవడెవడు.
ఆ పిచ్చోళ్ళని జనాలను పిచ్చోళ్ళని చేస్తారు సార్.
మరి ఎవరు ఇవన్నీ ఏమైంది?
పట్ట పగలు మాయల పగిరి వేషాలు ఇవన్నీ. ఏం వేషాలు ఇవి?
ఎవడు ఎవడయ్యా జాగిరి ఇది? మేం కొట్లాడుకొని మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్మిన బ్రిటిష్ వాళ్ళని కొట్లాడి తెచ్చిన హక్కు ఇది, మా హక్కు. మేము మా హక్కు గురించి మేము మా అంటే ఇంటర్నల్ అన్నదమ్ముల సమస్య మేము మాట్లాడుకుంటాం, మేము పరిష్కరించుకుంటాం. ఎవరెవడో పట్టుకొచ్చి వాడో పట్టుకొచ్చి మొత్తం సమాజం అంతా అరే ఈ సమాజం అంతా మనల్ని అంటరానితనంగా దూరం చేసింది అంటున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ సమాజంలో ఎవడైతే అంటరానితనం పాటిస్తున్నాడో, ఎవడైతే ఈ సమాజంలో మనం దళితులను దూరం చేశాడో,
రీసెంట్ మూడు నెలల కింద మహిళ టీచరు, భర్త ఎంప్లాయీ, రెంట్ పోయి పైసలు ఇరవై వేల రెంట్ కట్టినాక రెడీగా ఉండి అడ్వాన్స్ కట్టినాక వీళ్ళు మొత్తం మొత్తం టోటల్ ఒక మంచి గవర్నమెంట్ టీచరు, చూడడానికి చాలా చక్కగా ఉన్నది, ఒక మాల టీచరు, భర్త మంచి, ఇద్దరు కలిసి రెండు లక్షల జీతాలు వస్తాయి. రెంట్ పోతే పైసలు తీసుకొని వాడు వద్దంటాడు ఈ హస్తినాపురంలో. అది పెద్ద వైరల్.
అక్కడేంది అక్కడ దాకా ఎందుకు? నాకు నేను ఇప్పుడు ఒక ఛానల్ పెట్టినా,
ఇప్పుడు నేను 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 మిమ్మల్ని తీసుకుపోయి ఎన్నో పెడతా, ఎవరో మీ అంత అందగానే నాకు చూపిమని.
అదే అంటున్నా.
ఒక చూడనికే look, quality, education, smile, character, నవ్వు, చదువు, అందం, ఏ కులమని రమ్మని అంటున్నా.
Yes, language, yes రమ్మంటున్నా నేను.
మరి మీకే ఇంత అద్భుతమైన మనిషికే నీకు అన్టచబిలిటీ ఉందంటే ఇంకా ఇంకా ఏంది మాట్లాడతారు ఈ సన్నాసులు?
మరి ఇంకా అదే అంటున్నా నేను. ఇవాళ నాకే ఇల్లు కిరాయి అంటే ఆరు నెలల క్రితం ఇయ్యలేదు. ఎవరు? నా పక్కకున్న మహాలక్ష్మి ఒక రెడ్డి, ఒక పేద అపార్ట్మెంట్ వాడు, నేను మాదిగలకి ఏనన్నాడు.
బా
అటు నన్ను నన్ను పట్టుకోము.
కానీ మన ముఖం చూస్తే మీకు అనిల్ కూడా తాగరేవాడు. మరి
మరి అట్లాంటి నాకే ఈ పరిస్థితి ఉంటే మరి కామన్ మాల మాదిగల పరిస్థితి ఏంది?
పరిస్థితి
ఇవాళ వాడు పాపం ఎక్కడికెళ్ళో ఊర్లోకి వెళ్ళి తట్టబుట్ట చదువుకొని వస్తాడు, ఏదో పని పని చేసుకుని బతామని. ఇక్కడ ఇల్లు నేను ఏం కులం అని అడిగితే మా నేను మాదిగ మాల ఎంతమంది ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్
ఎంతమంది అవమానపడుతుండొచ్చు. ఈ సేమ్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఇలా కొట్టుక సచ్చ పరిస్థితికి వచ్చింది ఏంది?
ఎస్ అదే అంటున్నా నేను. మాల మాదిగలు ఇద్దరికి కూడా జరుగుతుంది. ఒక మాల మాదిగ కాదు, ఉపకులాలు అంటే వాళ్ళు కూడా అయితే అసలు ఇంక మన వాళ్ళనైతే మనిషిలోనే చూస్తలేరు. ఇక
ఇప్పుడు మరీ డేంజర్ సార్. ఈ మందకృష్ణ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలు మాలడం మాదిగల శత్రువులు కూడా మాలడం పెద్ద ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది.
నేనేమంటానంటే అదే, అందుకే నేను మొదటి నుండి వ్యతిరేకిస్తుంది అది. అది నేనేమంటున్నానంటే కులాల వా కులాల వారంగా మనం వేరే, కానీ అంటరాని వాళ్ళగా మనం అంతా ఒకటే, మనమంతా ఒక్కటే.
ఆ ఒకటే.
ఈ దేశంలో ఉన్న పదకొండు వందల ముప్పై అంటరాని కులాలు అందరూ ఒకటే.
మరి డివై చంద్రచూడ్ అట్లా అనగా
డివై చంద్రచూడ్ అంటాడు వాడు ఒరిజినల్ బ్రాహ్మణుడు, వాడు చిత్పవన్ బ్రాహ్మణ కుటుంబం అంది. వాడు ఇవాళ వాడు ఏంటంటే ఎంత ట్రెడిషనల్ బ్రాహ్మణుడు అంటే ఆయన ఆ గౌరవనీయ వృత్తిలో ఉన్నప్పుడే, ఆయన ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి ఆయన గౌరవనీయ వృత్తిలో ఉండి కూడా, సారీ వాడి అనే పదం అనే వాడద్దు ఒక ప్రొఫెసర్గా, కానీ నేను ఏమంటున్నానంటే వా ఆయన ఇవాళ ఆ చిత్పవన్ బ్రాహ్మణునికి ఏమర్థమవుతుందండి? మన అంటరానితనం, మన బాధలు. ఒక రాష్ట్రపతి కాదు, ఒక రాష్ట్రపతికే గౌరవనీయులు ముర్ము గారికి ఆమెను ఒక మొత్తం పార్లమెంటుకు ఆమె ఆహ్వానం లేదు, ఆ అయోధ్య రామ మందిరం కాడే ఆహ్వానం లేదు.
ఎవడో చెప్తే ఆయన రాసిండు అంతే. పార్లమెంట్ ఓపెనింగ్ ఆహ్వానం లేదు, అంత అయిపోయినాక పోయింది ఆమె.
ఆ ఇప్పుడు అంటే నీకు ఈవెన్ ఎక్కడ కూడా ఆమెకు అవమానాలే, అంతకుముందు రామ్నాథ్ కోవింద్కి అవమానాలే. అంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి అవమానం ఉంటే మరి గ్రామాల్లో ఉన్న పరిస్థితుల్లో మన పరిస్థితులు ఏంది, మన దళితులే. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఇంకా కొనసాగుతుంది కాబట్టి నేను ఏమన్నానంటే మనమంతా ఒక్కటే, కులాల పరంగా వేరు కావచ్చు, అంటరాని వాళ్ళుగా మనమంతా ఒక్కటే.
ఈ డేంజరస్ వ్యతిరేకతను ఎట్లా తీద్దాం?
ఇవాళ నువ్వు మాలలు దీన్ని
ఈ మాల మాదిగల యొక్క ఇద్దరు మాలాంటి వాళ్ళు, ఏ వాళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలు, ఈ దీన్ని ఎట్లా ఎట్లా తక్కువ చేయాలి?
నేను ఒకటే అంటున్నా, ఇవాళ లెక్కలు తీద్దామంటున్నా. మందకృష్ణ గారికి నేను అడుగుతున్నా, ఎక్కడ నీవు దొంగతనం చేసినావు మాల? మాది అది ఇక్కడ ఎక్కడ దొంగతనం చేసినావు చెప్పు. మాల కాదు, ఎక్కడ దొంగతనం చేసినావు?
ఆయనకు ఆ రెండు పదాలు తప్ప వేరే పదాలు రావు.
ఇప్పుడు నేను నేను అడుగుతున్న ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, ఉద్యోగాలు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, మాలలకు వచ్చినాయి, కొన్ని ఎక్కువ వచ్చినాయి మాలలకు. ఎట్లా వచ్చినాయి? ఎవరి వాళ్ళు వచ్చినాయి?
చదువుకోవడం వల్లనే దొంగతనం, చదువుకోవడమే దొంగతనం అన్నట్లు లెక్క అది.
ఇప్పుడు ఎవరి వాళ్ళు వచ్చినాయి? ఒకవేళ వస్తే పదవులు నింపేది ఎవరు? ఒక వైస్ ఛాన్సలరు, ఒక కమిటీ, ఆ ప్రభుత్వం ఎవరు కొంత రిఫరెన్స్ ఉంటుంది, అవునా కదా? ఒకవేళ తప్పు చేస్తే ఆ వైస్ ఛాన్సలర్, మరి మాలలు ఇంతవరకు వైస్ ఛాన్సలర్ కాలేదు ఉస్మానియాకు, ఇంతవరకు కాలేదు, మొన్న మాదిగా అయ్యిండు.
అవును, ఇంతవరకు మా దగ్గర మొన్న అయ్యర్ గారు
మరి తప్పు చేసింది ఎవరు మరి రిక్రూట్మెంట్లా?
మొన్న మొన్న చేస్తే అయ్యారు, అంతకుముందు చేయలే కాబట్టి కాలే.
కాదు, కాలేదు. ఇప్పుడు అంతకుముందు వైస్ ఛాన్సలర్స్ అంతా ఒక్క మాల లేరు కదా, మాల ఎట్లా దెబ్బతిన్నట్టాడా?
అవును, లేనా లేదు, ఛాన్సే లేదు, కాలేదు.
మరి ముఖ్యమంత్రి అయిందా మాలేమన్నా?
ఒక్కటే ఒకసారి అయ్యారు.
అది కూడా అది కూడా ఇద్దరు రెడ్లు కొట్లాడుకుంటాయండి పాపం ఆయన కూడా.
ఆహా, అది కూడా ఎక్కువ రోజులు ఉంచలేగా.
అది కూడా ఆయన కూడా పాపం అది కూడా ఎక్కువ రోజులు ఉంచలే. అది కూడా ఆయన ఇద్దరు రెడ్లు కొట్లాట పెద్దగా అయితే ఈయన లాభం లేదు, ఈ రెడ్ల కొట్లాటని ఆపలేనని చెప్పేసి పాపం ఒక అమాయకుడైనా నిజాయితీ పరుడైనా మాలా తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేశారు.
అబ్బా ఆయన వచ్చేదాడివే సార్, వచ్చేదాడివే లిడ్ క్యాప్ తీసుకొచ్చి పెట్టిండు చూడు, దళితుడు మాదిగలకు పెట్టిండు చూడు, ఆయనను కూడా ఈయన వ్యతిరేకించేటువంటి కార్యక్రమం.
ఆయన అందరికీ ఏమంటున్నా, అవును
లిడ్ క్యాప్ తెచ్చేసింది సంజీవయ్య కదా నైన్టీ సిక్స్టీ టూలో.
నేనేమంటా లిడ్ క్యాప్ ఒకటే కాదండి, ఇలా బీసీలకు ఏబీసీలు ఎవరు తెచ్చారు? ఏబిసిడి అంశము బీసీలకు ఇవాళ రిజర్వేషన్ పెంపులో ఆయన పాత్ర ఉంది. అవును, ఇవాళ కాపులకు రిజర్వేషన్లు ఇవాళ ప్రతిపాదన ఎక్కడ ఏడికెళ్ళి వచ్చింది? ఆయన వల్ల వచ్చింది. ఇవాళ మనకు రిజర్వ్ ఇవాళ సప్లా నిధులు వచ్చినాయంటే ఎవరి వల్ల వచ్చింది? ఆయన వల్ల వచ్చింది.
దామోదరం సంజీవయ్య వల్ల వచ్చి
దామోదర సంజీవయ్య గుడిసె అండి ఆయనది, చిన్న పెంకు వాళ్ళమ్మ ముఖ్యమంత్రి అయిన తర్వాత నా బిడ్డ నాకు పోతే నాకు ఏమైనా గ్యాస్ సిలిండర్ తెస్తా అని అడిగిందట.
బా బా నా కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, నాకు ఇప్పిస్తాడేమో నా అబ్బా
ముఖ్యమంత్రి అయింది కదా ఇస్తాడేమో అంటే నాకు ఒక గ్యాస్ ఇప్పిస్తాడేమో నా నా కొడుకు అని, అంటే అంత పేదరికం వాళ్ళ కుటుంబం. అట్లాంటి నిజాయితీ పరుడైనా ఒక ముఖ్యమంత్రి స్థాయి అంటే ఎన్ని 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 ఇవాళ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే ఒక కార్పొరేటర్ ఎంత సంపాదిస్తుందండి.
అబ్బా ఇప్పుడు ఓరే బాబో ఆయన ఒక నెల ఒక రోజు ఖర్చు పెడతారు వీళ్ళు, ఒక రోజు అలా కాళ్ళు అలా హంగామాతోనే అయిపోతాయి అవన్నీ.
ఆ అట్లాంటి నిజాయితీ పరుని తిట్టడము, నిజాయితీగా ఎవరైనా ఉద్యోగం తెచ్చుకోవడం తిట్టడము, అసలు కారణాలు వేరు.
బా
ఇప్పుడు మాదిగ ఇక్కడ మాలలకు ఒక వృత్తి లేదు, మాదిగలకు వృత్తి ఉంది. ఏ కుల వృత్తి మాదిగలకు చెప్పులు కొట్టుడు. వాళ్ళు ఇక్కడ మన తెలంగాణలో తోల పరిశ్రమలో పని చేసుకుంటున్నారు. మాలలకు కుల వృత్తి వ్యవసాయము, భూములు లేవు. ఆడీడ పోయి చిన్న చిన్న పనులు ఎంఆర్ ఆఫీస్ కాడ అక్కడిక్కడ నీరటిగా ఉండి అంతో ఇంతో పిల్లలు కావాలుగా ఉండి ఏదో సంపాదించుకొని పిల్లల్ని కొంచెం కొంచెం చదివించుకొని ఆడ ఈడ ఉద్యోగాలలో చేర్పించారు.
కావాలో లేకుంటే అంత చేర్పు. ఇవే పాపాలుగా మారినాయి, శాపాలుగా మారినాయి.
అది కాదు, ఇవి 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 పాపం ఎట్లయితుంది? దానికి ఎక్కడైనా మాదిగలంత దొబ్బి కావాలని మాదిగలకు రావాల్సిన వాటా దొబ్బేసిండ్రా?
అస్సలు లేనే లేదు,
జరిగింది అట్లా. ఒకవేళ వివేక్ వెంకటస్వామి ఫ్యామిలీ కాంగ్రెస్ లో పోయింది కాబట్టి, ఆ కాంగ్రెస్ లో ఉన్న అవకాశాలను పొందిండు కాబట్టి ఆయన ఈ స్థాయికి ఎదిగిండు. ఆయన ఒక్కడు బాగుపడితే మాల జాతి అంతా బాగుపడ్డట్టు.
అస్సలు ఛాన్సే లేదు, కానే కాదు.
చా అట్లా అంటే మరి మాదిగలలో కూడా మస్తు మంది బొచ్చోడు మంది చమార్లు ఉన్నారు ఉత్తర భారతదేశంలో అయితే.
వచ్చాడు మంది ఉన్నారు ఇక భారతదేశంలో నెంబర్ వన్ వాళ్ళే ఉన్నారు ఇప్పుడు, వాళ్ళే ఉన్నారు.
నంబర్ వన్ వాళ్ళే కదా, మొత్తం కెనడాలో వాళ్ళే, అమెరికాలో వాళ్ళే. నేను చాలా దేశాలు పోయినప్పుడు నీకు అక్కడ చమార్లు కాదు బాగుపడ్డది, మహర్లు కాదు కదా. మరి అటువంటిప్పుడు ఓవరాల్ గా భారతదేశంలో బాగుపడ్డది మాదిగలు కదా ఈ రిజర్వేషన్ల ద్వారా.
అఫ్ కోర్స్
మరి దాన్ని ఎందుకు నువ్వు అంగీకరించావు? ఇవాళ టోటల్ కేవలం మాలలే టోటల్ మొత్తం దేశాన్ని దోషేసిండ్రు, ప్రధానమంత్రులు అయిపోయిండ్రు, ముఖ్యమంత్రి అయిపోయిండ్రు, వాళ్ళే దొంగలు దొంగలు
దొంగలని మీరు మీకు వస్తలేదు కాబట్టి మీరు వచ్చి తన్నురి ఇవన్నీ కార్యక్రమం.
తను అని చెప్పేసి ఇది కరెక్ట్ కాదు.
ఇది.